పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ తెగ సంబరపడిపోతోంది. ఆ పార్టీ అంచనాలు నిజమై బై ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్కు అభ్యర్థుల గండం పొంచి ఉండొచ్చని రాజకీయ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ఎలాగంటే తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని బీజేపీ ఎప్పటి నుంచో ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పార్లమెంట్ ఎన్నికలతో ఆ పార్టీకి మంచి పట్టు దొరికింది. అదే దూకుడును కొనసాగించాలని అనుకుంటున్న బీజేపీ ఇప్పుడు ఉప ఎన్నికలు గనక వస్తే కాంగ్రెస్, బీఆర్ఎస్లను మట్టి కరిపించి సత్తా చాటేందుకు ఏ అవకాశాన్ని వదులుకోదన్నది బహిరంగ రహస్యమే. ఉప ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ తరపున అభ్యర్థులు ఎలాగూ మారరు. కానీ బీఆర్ఎస్ నుంచి బీజేపీ అభ్యర్థులను ఆకర్షించే అవకాశాన్ని కొట్టిపారేయలేం. మరోవైపు బీఆర్ఎస్ అధికారంలో లేదు కాబట్టి ఆ పార్టీ తరపున గెలిచినా పెద్దగా ప్రయోజనం ఉండదు. అదే బీజేపీలో చేరి గెలిచినా ఓడినా పార్టీలో ప్రాధాన్యత దక్కడంతో పాటు వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ సత్తా చాటే అవకాశం ఉండటంతో భవిష్యత్తు కోసం బీఆర్ఎస్ నేతలు బీజేపీని ఎంచుకునే అవకాశం లేకపోలేదు. కాబట్టి ఎలా చూసినా బీఆర్ఎస్కు ఉప ఎన్నికలు అనేవి అగ్ని పరీక్షలా మారతాయని, బీఆర్ఎస్కు బీజేపీ పోటు తప్పదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.